Welcome to our channel. ముగ్గురు ఐపీఎస్లపై వేటు, సస్పెండ్ కాదు, ఏకంగా డిస్మిస్. ముంబైకి చెందిన kadambari jethwani కేసులో ఆమెను వేధించిన ఐపీఎస్ అధికారులపై వేటుకు రంగం సిద్ధమవుతుంది. వేటు అంటే కేవలం సస్పెండ్ చేసి వదిలేయడం కాకుండా వారు చేసిన మాఫియా తరహా అఘాయిత్యాలకు ఏకంగా డిస్మిస్ చేసేలా ఏపీ ప్రభుత్వం చర్యలకు సిఫార్సు చేస్తున్నట్లుగా తెలిసింది. ఆ హీరోయిన్ను వైసీపీ నేతలు తమ ప్రయోజనం కోసం వేధించిన వ్యవహారంలో ఈ ముగ్గురు ఐపీఎస్లు కూడా భాగమయ్యారు. ఆ ఘటన జరిగిన ఇన్నాళ్లకు జత్వానీ కేసులో వైసీపీ కుట్ర మొత్తం బట్టబయలైపోయింది. ఇప్పుడు ఏపీ పోలీసుల ఆధారాలతో సహా అన్ని సాధించారు. వేటుకు గురవుతున్న వారిలో కాంతిరాణా టాటా, విశాల్ గున్ని, పిఎస్ఆర్ ఆంజనేయులు ఉన్నారు. కుక్కల విద్యాసాగర్ తనపై పెట్టిన దొంగ కేసును విచారించే సమయంలో ముగ్గురు ఐపీఎస్ అధికారులు తనను తీవ్రంగా వేధించారని బాధితురాలు వాపోయింది. జత్వానీకి వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ ఎప్పుడో పరిచయమే, కానీ ఆమెపై నమోదు చేసిన ఫోర్జరీ కేసు ఉత్తి బూటకమని పోలీసులు తేల్చారు. పైగా భూమి అమ్మకాలు డాక్యుమెంట్లతో ఆమెకు ఏ సంబంధం లేదని, అవి పోలీసులే తయారు చేశారని గుర్తు చేశారు. జత్వానీ అమ్మకానికి పెట్టారంటున్న భూమికి అడ్వాన్స్ ఇచ్చారని పోలీసులు పేర్కొన్న వ్యక్తి స్వయంగా వాంగ్మూలం ఇచ్చారు. అసలు తనకు జత్వానీ ఎవరో తెలియదని, ఆమెకు తాము డబ్బులివ్వలేదని స్పష్టత ఇచ్చారు. ఆ డాక్యుమెంట్లు రెడీ చేసిన రైటర్ కూడా తనను బెదిరించి పోలీసులు ఈ డాక్యుమెంట్లు తయారు చేయించారని చెప్పేశారు. ఐపీఎస్ అధికారి విశాల్ గున్ని ఈ కేసు నమోదవడానికి ముందే తన బృందంతో ముంబైకి వెళ్లారు. జత్వానీ ఇంటి దగ్గర రెక్కి చేశారు. 2వ తారీఖు కేసు నమోదు కాగానే ఆమెను, ఆమె కుటుంబాన్ని కిడ్నాప్ చేసుకుని విజయవాడకు తీసుకొచ్చారు. అందుకోసం వారికి స్టార్ హోటల్స్ లో బస, లగ్జరీ కార్లను ఏర్పాటు చేశారు. ఎవరు ఏర్పాటు చేశారో కూడా వివరాలను పోలీసులు బయటకు తీశారు. జత్వానీ కుటుంబానికి విజయవాడకు తీసుకురావడం, 40 రోజుల పాటు నిర్బంధించడం, కోర్టులో రిమాండ్ విధించిన విషయం కూడా బయటకు తెలియకుండా జాగ్రత్త పడటంతో మొత్తం గూడు పుఠానిపై క్లారిటీ వచ్చేసింది. ఈ ముగ్గురు ఐపీఎస్ అధికారులు చేసిన ఇదంతా పూర్తి అధికార దుర్వినియోగం. ఇలాంటి నేరాల్లో పట్టుబడితే వారిని సర్వీస్ నుంచి డిస్మిస్ చేసేలా చర్యలుంటాయని అంటున్నారు. వారు చేసిన నేరాలు చాలా తీవ్రమైనవి కాబట్టి సర్వీస్ నుంచి తీసేయించేలా ఏపీ ప్రభుత్వం కేంద్రానికి సిఫార్సు చేస్తుందని అంటున్నారు. అదీ కాక ఈ ముగ్గురు ఐపీఎస్లపై ఇదొక్క ఆరోపణే కాక వారి ట్రాక్ రికార్డ్ అంతా అధికార పార్టీ కోసం పనిచేసినట్లే ఉంది. అందుకే వారిని సర్వీస్ నుంచి డిస్మిస్ చేసేలా చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతున్నారు.